Hello friends, welcome back to my channel. Friends, మన వాళ్ళకి వెళ్తే ఈరోజు మీకు నేను మన సామర్లకోట జంక్షన్ చూపించబోతున్నాను అనమాట. ఇది ఒక రైల్వే స్టేషన్ జంక్షన్. సో మనం ట్రైన్లో వెళ్తున్నప్పుడు మనకి రాజమండ్రి దగ్గరలో జంక్షన్ వస్తుంది. సో చూసారు కదా, సామర్లకోట జంక్షన్ అనమాట. కానీ తెలుగులో మనకి సామర్లకోట జంక్షన్ అని ఉంటుంది. సో ఈ జంక్షన్ నుంచి మనం కాకినాడకి, తర్వాత విశాఖపట్నం వెళ్ళే ట్రైన్స్కి డైవర్షన్ ఉంటుందన్నమాట. అంటే మనకి ఈ జంక్షన్ నుంచే వైజాగ్ వెళ్ళొచ్చు, ఇంకా కాకినాడ వెళ్ళొచ్చు. ఇక్కడ మనం చూసుకుంటే చాలామంది రోడ్ దాటడానికి వెయిట్ చేస్తున్నారు అనమాట. చూసారు కదా ఎంతమంది జనం ఉన్నారో. సో వాళ్ళందరూ ఆ రైల్వే రోడ్ని దాటాలన్నమాట. రైల్వే ట్రాక్ని దాటుకుని అటువైపు వెళ్ళాలి. సో ఇక్కడ ఎక్కువ ట్రైన్లు తిరుగుతుంటాయి కాబట్టి వాళ్ళు కొంచెం ఇబ్బంది అవుతుంది తిరగడానికి. సో మీరు అబ్జర్వ్ చేసుకుంటే చాలామంది వెయిట్ చేస్తున్నారు ఆ రైల్వే ట్రాక్ని దాటడానికి. సో ఇక్కడ ఒక బ్రిడ్జ్ ప్లాన్ చేస్తే బెటర్గా ఉంటుంది నేను అనుకుంటున్నాను. సో ఇంకా మనం చూసుకుంటే ఈ సామర్లకోట జంక్షన్లో మనకి కొన్ని ఆలయాలు కూడా ఉంటాయన్నమాట. ఇక్కడ నుంచి 1 కిలోమీటర్ దూరంలో భీమేశ్వరం ఆలయం ఉంటుంది. చాలా బాగుంటుందని అన్నారు, కానీ నేను వెళ్ళలేకపోయాను. ఎప్పుడైనా వెళ్తే ఖచ్చితంగా చూపిస్తాను. సో ఇక్కడ మనం చూసుకోవచ్చు, ఇక్కడ ఒక చిన్న ట్రైన్ ఉంది. ఈ ట్రైన్ ఏంటంటే రైల్వే ట్రాక్ చెక్ చేస్తుంది అనమాట. ఈ ట్రైన్లో కొంతమంది పైలట్స్ వెళ్ళి వాళ్ళైతే రైల్వే ట్రాక్ చెక్ చేస్తారు. ఈ విధంగా ట్రైన్ అయితే ఉంటుంది. సో ఇది ఒక చిన్న కంపార్ట్మెంట్లో ఉందన్నమాట. సో ఇక్కడ అది రైల్వే ట్రాక్ అయితే ఎండ్ అయింది. తర్వాత మనం చూసుకుంటే ఇక్కడ అన్నీ కూడా చిన్న చిన్న రూమ్స్ అయితే ఉన్నాయి. సో మీరు ఇందాక చూసారు కదా, రైల్వే కంపార్ట్మెంట్ ఉంది. అదైతే మనకి పార్కింగ్ ఏరియా అనుకుంటా, అక్కడ పార్క్ చేసినట్టు ఉంది అదైతే. సో ఇంకా మనం చూసుకుంటే రైట్లో మీరు చూసుకుంటే పార్సిల్ చేసి ఒక స్కూటర్ అనేది కట్టారు. సో ఆ విధంగా మనకి వెహికల్స్ని పార్సిల్ చేసి ఏ ప్లేస్ కావాలంటే ఆ ప్లేస్కి పంపిస్తారు. అంటే పర్టికులర్ రైల్వే స్టేషన్ వదిలేస్తారు. సో అక్కడ నుంచి మనం తీసుకెళ్ళాలన్నమాట. దానికంటే సపరేట్ ఛార్జెస్ ఉంటాయి. సో ఇంకా మనం చూసుకుంటే ఇదిగోండి, మనం చూసుకుంటే ఇక్కడ సామర్లకోట జంక్షన్ కనబడుతుంది. చూసారు కదా, ఇప్పుడే దాటాం, మీకు ఎంట్రన్స్లో చూపించాను ఇదే. సో అక్కడ మనం క్లియర్గా అబ్జర్వ్ చేస్తే మనకి అక్కడైతే భీమేశ్వరం ఆలయానికి వెళ్ళడానికి ఎంత దూరం చెప్తుంది, ఎలా వెళ్ళాలో చెప్తుంది అనమాట. సో ఇంకా మనం చూసుకుంటే అక్కడ మనకి రైల్ ఓవర్ అదేనండి, మనకి బ్రిడ్జ్ కూడా ఉందన్నమాట రోడ్ దాటడానికి. రోడ్ అంటే రైల్వే ట్రాక్ దాటడానికి. సో చూడటానికి చాలా బాగుంది కదా రైల్వే స్టేషన్ అయితే. సో మీకు చూపిస్తున్నాను అందుకని చెప్పేసి. సో యాక్చువల్గా బయట కూడా ఒక వీడియో కూడా తీసాను, కానీ ఏమైందంటే అది డిలీట్ అయిపోయింది. సో అందులో మీకు చూపించలేకపోయాను. సో ఇంకా మనం చూసుకుంటే మనం థర్డ్ నెంబర్ ప్లాట్ఫామ్ అనమాట. ఈ మూడో నెంబర్ ప్లాట్ఫామ్ నుంచి వెళ్తున్నాం. ట్రైన్ అయితే ఇక్కడ ఆగలేదు, ఆగింది అంటే చాలా తక్కువసేపు ఆగింది అనమాట. సో ఇక్కడ నుంచి మనం చెప్పే కదా, మనం విశాఖపట్నం వెళ్ళొచ్చు, ఇంకా కాకినాడ వెళ్ళొచ్చు. సో మన టైం అయితే 9:54 అయింది. సో వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. మరి సామర్లకోట రైల్వే స్టేషన్ ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Thank you friends, thank you for all support and keep supporting and bye.